అనారోగ్యంతో బాధపడుతున్న ఓ చిన్నారికి సాయం చేసేందుకు మంత్రి నారా లోకేష్ ముందుకొచ్చారు. రాజకీయాలకు అతీతంగా మానవత్వానికే పెద్దపీట వేస్తానని ఆయన స్పష్టం చేశారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న కీర్తనారెడ్డి అనే చిన్నారి దీనస్థితిపై ఓ ప్రముఖ పత్రికలో ప్రచురితమైన కథనంపై ఆయన స్పందించారు. ఇటు పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లె మండలం చిన్నపురంకు చెందిన ఓబుల్రెడ్డి కుమార్తె కీర్తనారెడ్డి గత ఏడాది పదవ తరగతి పరీక్షలు రాసిన తర్వాత రెండు కిడ్నీలు దెబ్బతినడంతో తీవ్ర అనారోగ్యానికి గురైందని, బిడ్డ ప్రాణాలు కాపాడుకునేందుకు తల్లి తన కిడ్నీని దానం చేసింది. అయితే ఆసుపత్రి బిల్లు చెల్లించలేని దయనీయ స్థితిలో ఆ కుటుంబం ఉంది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన వెంటనే స్పందించిన తగు చర్య తీసుకోవాలంటూ కూడా అధికారులను ఆదేశించారు.